హాయ్ ఫ్రెండ్స్, బెంగళూరులో ఇంకో మాల్కి వెళ్తున్నామండి. The Galleria mall అనమాట. ఇక్కడ ఈ చూసారా ఈ మామిడి మొక్కలు. మేము ఇది కొత్త రూట్ అనమాట. అంటే ఇది రాంపురాకి కనెక్ట్ అవుతుంది మా ఏరియా నుంచి. సో ఇటు సైడ్ అంతా మామిడి మొక్కలండి, తోటలు అనమాట. చాలా బాగున్నాయి అసలు. అటు క్లైమేట్ కూడా ఎంత పీస్ఫుల్గా ఉందంటే, మొక్కలు చూడండి, చిన్న రోడ్డు, అటు ఇటు ఫుల్ తోటలు అనమాట. అసలు చూడడానికి వ్యూ చాలా బాగుంది. నేను ఇది థర్డ్ టైమో సెకండ్ టైం అనమాట ఇలా ఈ రోడ్డు వెళ్ళడం. సో వ్యూ బాగుంటుందని చెప్పి ఇంకా చిన్న క్యాప్చర్ చేశాను. అంటే పొలాల నుంచి వెళ్తూ ఉంటాం అనమాట. చూసారా, ఇదంతా పొలాల మధ్యలో ఇల్లు. అసలు చిన్న రోడ్డు అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం అటు సైడ్ ఏరియా అంతా డెవలప్ అవుతుంది. ఇప్పుడే పెద్ద పెద్ద బిల్డింగ్స్ చేస్తున్నారనమాట. ఇది రాంపురా కనెక్ట్ అవుతుంది. అంటే బెంగళూరులో ఉన్న వాళ్ళకి ఐడియా వచ్చేస్తుందిలేండి రాంపురా అనగానే. ఇదిగోండి చూసారా ఆ బిల్డింగ్ చూసారండి ఎంత పెద్దదనమాట. ఆ ఎండకి రిఫ్లెక్ట్ అయ్యి అది కనిపించలేదు కానీ అసలు చాలా పెద్ద బిల్డింగ్ అనమాట. ఇంకోండి ఇటంతా మామిడి మొక్కలు, సపోటా కొంచెం అక్కడక్కడ. ఇదిగోండి అంతా లేఅవుట్లు ఇప్పుడు డిజైన్ చేస్తున్నారనమాట. ఎవరైనా కనుక్కోవాలి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అంటే ఇటు సైడ్ చాలా బాగుంటుందండి నాకు తెలిసినంత వరకు. అండ్ మనకి టేకు చెట్లు అంటారు కదా, అవి ఆ చెట్లు అసలు బాగున్నాయన్నమాట. నాకు చాలా మంచిగా అనిపించింది, పల్లెటూరు ఏదో వెళ్తున్నట్టు అనిపించింది అనమాట సీనరీ. ఇదిగోండి ఇటుకలు తయారు చేస్తారు కదా అదనమాట. ఇక్కడ ఈ ఏరియాలో చాలా ఎక్కువ ఉన్నాయి అలా ఇటుకలు కాల్చేది అంతా. ఇంకొంచెం ముందుకెళ్తే కూడా అలాగే ఉన్నాయి. అందుకనే చూపించడానికి ట్రై చేశాను, కానీ క్యాబ్లో కదా అంత క్లియర్గా కనిపించలేదు. మా బాబు హైట్ అయిపోయాడు, వాడి హెడ్డే కనిపిస్తుంది. నేను ఎంత క్యాప్చర్ చేద్దాం అనుకున్నా అవ్వట్లేదు. ఈసారి నేను అనుకున్నాను, నేను కిటికీ పక్కన కూర్చొని వీడిని ఇటు పంపించాలి అనుకున్నాను నేను. క్లైమేట్ చూసారా పైన అంతా అసలు ఎంత మబ్బు అంటే ఫుల్ రెయిన్ అండి. అంటే రెయిన్ పడేటట్టు మబ్బు వచ్చేసింది అనమాట ఫుల్గా. కానీ మేము సినిమా అయితే సినిమాకి వెళ్తున్నాం అనమాట మాల్కి, the Galleria మాల్కి. సూపర్ మ్యాన్ మూవీ వచ్చింది కదండి, చాలా బాగుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చిద్దండి, ట్రై చేయండి. నాకు తెలిసి మేము ఫస్ట్ ఫస్ట్ పిల్లల్ని ఐనాక్స్ కాకోకుండా వేరే దానికి తీసుకెళ్ళడం, మ్యాక్సా సంథింగ్ ఉండండి, ఆ డేట్ చూపించిన తర్వాత నేను చెప్తాను, నేను మర్చిపోయాను. ఇవన్నీ విల్లాస్ అనమాట. చూసారా అసలు ఎంత బాగుందంటే అన్నీ ఒకే ఇదిలో ఉంటాయన్నమాట. చూడగానే అంటే ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది అన్నాను కదా అటు సైడ్ ఏరియా అంతా. అందుకని కన్స్ట్రక్షన్ జరుగుతుందనమాట విల్లాస్ది. ఇంకా అలా చిన్న చిన్న క్యాప్చర్ చేసుకున్నాను ఎక్కడైతే నాకు మంచిగా అనిపిస్తుందో లొకేషన్ అదంతా అని. బయటికి రాగానే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అండి, అసలు చిన్న సందులు అనమాట. ఇదంతా యలహంక వెళ్ళే రోడ్స్ అనమాట, కనెక్టివిటీ. ఓకేనా. ఈ సీట్స్ ఎందుకు చూపిస్తున్నా అంటే కవర్స్ చాలామంది ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి వాళ్ళు అయితే భలే స్టిచ్ చేయించుకున్నారు.
నేను అది చూపిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. నేను మర్చిపోయి బ్యాగ్లో పెట్టేశాను ఫోను బ్యాగ్ పైన. తీరా అది రికార్డ్ అవుతూనే ఉంది, నేను చూసుకోలేదు. ఒక్క 2 minutes మళ్ళీ కంటిన్యూ చేస్తా. యాక్చువల్లీ మేము మూవీకి అని చెప్పాను కానీ మూవీ ఒక 15-20 minutes story miss అయిపోయామండి. ఇంకా ఎలాగో మా వాళ్ళు అయితే టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. ఇక చూసారా మొక్కలు, ఇంకా మెయిన్ రోడ్డుకి కనెక్ట్ అయిపోతాం అనమాట. ఇక్కడ విలాస్ బోర్డింగ్ కూడా చూపిస్తాను కుదిరితే. 3 బీచ్కి వచ్చి లేదు కుదరలేదు, ఇంకా ఎలంకకి వచ్చేసాం అనమాట. ఇదిగోండి, ఇది యలహంక కనెక్ట్ అయ్యే రోడ్డు హెబ్బాల్ నుంచి. హెబ్బాల్ కనెక్ట్ అవ్వదులేండి ఈ రోడ్డు అనేది, డైరెక్ట్ ఎలంకకే టచ్ అయిపోతుంది మనకి. మనకి యలహంక వచ్చిందని ఎలా తెలుస్తుందంటే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి పెద్దది. మీకు నేను జూమ్ చేసి చూపిస్తున్నాను కానీ అవ్వట్లేదు, తీరా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ట్రాఫిక్ ఇంకొక జస్ట్ ఈ మాల్కిను ఈ ఏరియాకి ఒక 10 minutes అనమాట. 10 minutes కూడా ఉంది, 5 minutes by క్యాబ్లో. మా క్యాబ్ వచ్చి చాలా తక్కువకి వచ్చిందండి, 500కే వచ్చిందనమాట. ఇంకొంచెం చూసారా విగ్రహం, ఈ విగ్రహం ఆంజనేయ స్వామి విగ్రహం వచ్చిందంటే ఇంకా మనకి యలహంక వచ్చేసిందంటే యలహంక స్ట్రీట్. యలహంక చాలా ఫేమస్ అండి, మెడికల్ కాలేజ్ అన్నీ ఉంటాయన్నమాట. అండ్ ట్రైన్ది అంతా యశ్వంత్పూర్ యలహంక అలా అంటారనమాట ట్రావెలింగ్ అప్పుడు కూడా. ఈ రోడ్డు అనేది చాలా చిన్నదండి ఇక్కడ, ఎందుకంటే ట్రాక్స్ ఉంటాయన్నమాట, రైల్వే ట్రాక్ అంతా చెప్పాను కదా, ట్రాన్స్పోర్ట్ అంతా ఉంటుంది. సో అందుకని కొంచెం స్లోగా వెళ్తూ ఉంటాయి అన్నమాట వెహికల్స్ అనేవి. ఇంకోండి మేము వెళ్ళాల్సింది the Galleria mall. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నామండి, ఎందుకంటే మూవీ అప్పటికే స్టార్ట్ అయిపోయింది. అందుకనే ఫుల్గా వీడియో తీయడం అవ్వలేదు, పై పైన చూపిస్తున్నాను, ఓకేనా. మాల్ వ్యూ అంతా, ఇది చిన్న మాలే అండి, మరి పెద్ద మాల్ కాదు, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఎంజాయ్ చేయొచ్చు. స్టార్ బక్స్ అన్నీ ఉన్నాయన్నమాట, లేనిదంటూ లేదు. ఇంకా మా వాళ్ళైతే ఎక్సలేటర్ కూడా అది వెళ్ళే అంతసేపు కూడా మేము ఆగట్లేదు, నడుచుకునే స్టెప్స్ ఎక్కేస్తున్నాం ఎక్సలేటర్ మీద కూడా, ఎందుకంటే ఆల్రెడీ మూవీ స్టార్ట్ అయిపోయింది. ఇంకోండి బయట వ్యూ ఇలా ఉంటుందన్నమాట, front view. Just in time branded ఉన్నాయండి చక్కగా షాప్స్ కూడా. ఇంకా మేము వెళ్ళింది నియర్లీ ఆఫ్టర్నూన్ కాబట్టి ఇంకా అప్పటికి ఇంకా క్రౌడ్ ఏం లేదు. ఇక్కడ అక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు రెగ్యులర్గా వస్తూ ఉంటారనమాట, వాళ్ళకైతే బాగుంటుంది. ఇంకా మేము లిఫ్ట్ ఎక్కడ అని అడగడానికి వెళ్తున్నారనమాట మా హస్బెండ్, ఎటు సైడ్ వస్తుందని చెప్పి. ఇంకా లిఫ్ట్కి టైం పట్టేటట్టు ఉందని యాక్సిలేటర్ ఎక్కేసాం మేము. ఇంకా మా వాళ్ళేమో నువ్వు ఏమైనా అయిపోయి కానీ వీడియో తీయడం మానవా అంటే, ఇంకా తర్వాత ఎలాగో మూవీ అయిపోయింది, ఎందుకంటే అప్పటికి మేము లంచ్ కూడా చేయలేదన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను ఇంటి దగ్గర అనుకోకుండా బయటికి వెళ్ళాల్సి వచ్చింది చిన్న పనుల మీద, అనుకోకుండా సడన్గా ప్లాన్ కదా. సో ఇంక అందుకని చెప్పి నేను బయటికి వెళ్ళాల్సింది, పిల్లల్ని తీసుకురావాల్సింది అంతా ఉందన్నమాట. ఇంకా నేను కుకింగ్ చేయడానికి కూడా అసలు అవ్వలేదు, మార్నింగ్ టిఫిన్సే వేసాను అనమాట. ఇదిగోండి పిల్లలకి బస్సు అది 100 రూపీస్ అలా ఉంటుందండి ఆ బస్సు, ఒక రౌండ్ అంతా తిప్పుతుంది ఆ ఫ్లోరింగ్ అంతా పిల్లల్ని.
ఇంకా లంచ్ కూడా ఏమి చేయలేదన్నమాట. జస్ట్ నేను చిక్కీస్ పట్టుకున్నాను. చిక్కీస్ పెట్టుకుంటే అదొక భయం, అక్కడ పైన తీపిచ్చేస్తారేమో, చెకింగ్ జరుగుతూ ఉంటుంది కదా, ఏమి అలా. కాకపోతే నేను ఏం చేశానంటే ఒక కవర్లో పెట్టి దాన్ని లోపల పెట్టి పై పైన ఇంకో క్యారీ బ్యాగ్తో కవర్ చేశాను అనమాట. అలా ఉంటుంది. మళ్ళీ ఎందుకంటే పిల్లలకి మళ్ళీ ఆకలేస్తుంది కదా, ఇంకా వాటర్ బాటిల్ చిక్కీస్ ఉంటే కొంచెం వరకు అయినా మేనేజ్ చేయొచ్చు అని చెప్పి, కాకపోతే పిల్లలు అంత ఇబ్బంది పెట్టలేదు ఇంటర్వెల్ వరకు. ఇంకా ఇంటర్వెల్లో మేము పాప్కార్న్ అవి తీసుకున్నాము, ఇంకా అవి సరిపోయిందనమాట. అలాగా మూవీ కూడా చాలా బాగుందండి. ఇంకోండి స్పెక్టికల్స్ షాప్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తూనే అలా వ్యూ కవర్ చేస్తూ ఉన్నానండి. ఇదిగోండి ఇది ఒక ట్రైన్, ఒక ఫ్లోర్లో ఒక ట్రైన్, ఒక కారు అలా పెట్టారు పిల్లల కోసం. అంటే కొంతమంది పెద్దవాళ్ళు కూడా తిరగలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా ఎక్కించుకుంటారండి, అదేం కాదు. ఒక వెహికల్స్ ఉంటాయి. నాకు తెలిసినంత వరకు అయితే అన్ని మాల్స్లో నేను చూసాను. ఇంకోటి ఏంటంటే మేము లగేజ్ పట్టుకొని బయలుదేరాము. యాక్చువల్ మా వెనక <laughs> చూస్తే మీ బ్యాగ్స్ ఉంటాయన్నమాట. మేము యలహంక దాకా వెళ్తున్నాం అంటే అక్కడ మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ ఉంది అండ్ మా కో సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ ఉంది. కాకపోతే మేము సడన్గా మా ఫ్రెండ్ వాళ్ళు కాల్ చేశారనమాట అప్పుడే. ఇంకా అనుకోకుండా మార్నింగ్ మేము అటు వస్తున్నాం అని చెప్పగానే అయితే మన ఇంటికి వచ్చేసేయండి అని చెప్పి మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అన్నారు. ఇంకా మేము ఏం చేస్తాం, లగేజ్ ఏముంది, ప్యాకేజ్ అంతా అక్కడ ప్యాక్ చేసుకో పెట్టచ్చు కదా లాకర్లో అని చెప్పి మేము లగేజ్ కూడా పట్టుకొని వెళ్ళిపోయాం, 2 వన్ సైడ్ బ్యాగ్స్. సో తీరా చూస్తే ఏమైందంటే లగేజ్ లాకర్ లేదనమాట. ఇది గేమ్ సెక్షన్ అండి. అటు సైడ్ ఫుడ్ కోర్ట్ వస్తుందనమాట. గేమింగ్స్ నేను లాస్ట్లో కవర్ చేస్తానండి, ఓకేనా. ఇదిగోండి ఇది ఫుడ్ కోర్టు. దీన్ని ఇలా ఫ్రంట్కి వెళ్ళిపోతే ఐనాక్స్ వచ్చేస్తుందా, అంతే, ఇంక అంతే ఐనాక్స్ మూవీస్ది. ఇదంతా ఫుడ్ కోర్ట్ అండి. ఎస్ ఐనాక్స్, ఇదంతా పాప్కార్న్ ఏరియా అంతా అనమాట. కొంచెం ముందుకెళ్తే అదిగోండి ఐనాక్స్. ఇంకా లిఫ్ట్లో వస్తే అక్కడికి వస్తాం అనమాట. మసాజ్ది ఈ మధ్య అవన్నీ హల్చల్ చాలా ఫేమస్ అవుతున్నాయి కదా మసాజ్ సెంటర్లు. ఇదిగోండి ఇది పాట్స్, గ్రీనరీస్ అంటే మొక్కలు పెట్టుకోవడానికి. ఇదేమో హర్రర్ తెలుసు కదా, లోపలికే మొత్తం ఫీరగా ఉంటుంది. ఇదిగోండి లోపల థియేటర్ వ్యూ జస్ట్ పై పైన చూపిస్తానండి. ఫుల్ అసలు చాలా బాగుంటుందండి. ఇంకా మా వెనకాలంతా ఇంకా రెక్లైన్స్ మ్యాక్స్ చెప్పాను కదండి, ఐమాక్స్ మ్యాక్స్ అని గుర్తుంది కానీ అది గుర్తులేదు. ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ టైం ఏం కాదు, ఒక సెకండ్ ఆర్ థర్డ్ టైం అనుకుంటా మా పిల్లల్ని తీసుకురావడం ఐమాక్స్లోకి. ఎందుకంటే ఆ వ్యూ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇప్పుడు ఏం తెలియదు కానీ పిల్లలకి ఫ్యూచర్లో చెప్పుకునేటప్పుడు వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది.
ఇదిగోండి ఇంకా 360 డిగ్రీస్ చూపిస్తున్నాను అనమాట, ఎలా ఉంది వ్యూ అని చెప్పి. అసలు భలే ఎంజాయ్ చేస్తారండి. థియేటర్ అయితే సూపర్ అనమాట, చాలా బాగుంది. ఈ లైటింగ్స్ కూడా ఎంత బాగున్నాయో. ఇంకా మాకు మూవీ టికెట్స్కి అయితే 1900 రూపీస్ అయిందండి. 19 అంటే దగ్గర దగ్గర 2000 చేంజ్ అయింది. మా వాళ్ళు పాప్కార్న్ అయితే ఇస్తున్నారు చూడండి. ఇంకా sweet corn, cool drink and French fries తెచ్చుకున్నారు. వీటికి అన్నిటికి కలిపి 1100 చేంజ్ అయిందండి మనీ అయితే, 1100 1200 దగ్గర దగ్గర. ఇంకోండి ఇంకా నా ఫేస్ కూడా చూపిస్తున్నాను, నేను కూడా ఉన్నాను తెలియాలి కదా అన్నట్టు. ఇంకా బ్రేక్ తర్వాత ఇంకా మళ్ళీ మాకు లక్కీగా ఒక సీట్లో ఎవరు రాలేదనమాట. ఇంకా మా లగేజ్ అంతా ఆ సీట్లో పెట్టేశాము. ఇంకోండి ఇది 3D కదా, 3D అనమాట అది మూవీ. సో గ్లాసెస్ ఇస్తారు, 3D glasses. చాలా మంచిగా మంచి ఎక్స్పీరియన్స్ అండి, చాలా బాగుంది. ఇంకా ఇటు కిడ్స్ ప్లే జోన్ కూడా చూపిద్దామని చెప్పి ఇంకా మా క్యాబ్ అంతా చెప్పాను కదండి. రిటర్న్ కూడా మా క్యాబ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి నుంచి కూడా సేమ్ ప్రైస్ అయిందనమాట. యాక్చువల్గా అటు సైడ్ వెళ్ళాలంటే యలహంక నియర్లీ 1100 1500 క్యాబ్స్కి అవుతుందండి ఒక్క సైడ్. అలాంటిది మాకు మంచి ఫ్రెండ్లీ బడ్జెట్ అనమాట చెప్పాలంటే. ఈవెన్ నేను మూవీ టికెట్స్ మెన్షన్ చేసి చెప్పాను, తర్వాత పాప్కార్న్స్ ఎంత అయిందో చెప్పాను, అండ్ క్యాబ్స్ గురించి కూడా చెప్పాను. ఓకేనా. ఇదంతా ఫన్ సిటీ అనమాట. ఫన్ సిటీ కార్డు ఉంటే కనుక ఇక్కడ కూడా మనం చక్కగా ప్లే చేసుకోవచ్చు. గిఫ్ట్స్ కూడా తెలిసిందే కదా, పాయింట్స్ బట్టి గిఫ్ట్స్ ఇస్తారు. ఇప్పుడు అందరికీ తెలిసిపోయిందిలేండి. ఫస్ట్లో అంటే కొత్త, ఇప్పుడైతే అందరూ తెలుసు. పాయింట్స్ ఇచ్చేసుకొని మనం గిఫ్ట్స్ కలెక్ట్ చేసుకోవడమే. ఇంక ఇక్కడ ఏమేమి ఉన్నాయి వెరైటీగా నాకు ఏమైనా కనిపించాయి గిఫ్ట్స్ అదే ప్లే జోన్వి అని చెప్పి చెక్ చేస్తున్నాను అనమాట. అన్నీ మామూలుగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం మంచిగా డిస్ప్లే చేశారు. రింగ్స్దే కానీ ఇది నేను చిన్న చిన్నగా చూసాను కానీ ఇంత పెద్దగా ఎప్పుడు చూడలేదు. అంటే ఆ సీసాల మీద రింగ్స్ వేయడము బాటిల్స్ మీద. ఇదిగోండి ఇది ఒకటి డిఫరెంట్గా అనిపించింది స్మైలీస్ది. అలా చిన్న చిన్నగా అనిపించినవి నేను చూస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అక్కడ లంచ్ చేసాం అనమాట. పాపం వెళ్ళగానే తను హడావిడి అయిపోయింది, ఎందుకంటే మేము చెప్పలేదు లంచ్కి వస్తామని చెప్పి. తీరా మేము మూవీకి వెళ్ళొచ్చేపటికి లేట్ అయిపోయింది కాబట్టి తను పాపం అప్పటికప్పుడు మళ్ళీ రైస్ కుక్ చేసి మళ్ళీ పిల్లలకి మాకు అందరికీ వంట చేసి పెట్టింది అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఆల్రెడీ కర్రీస్ ఉంటాయి కదా, ఇంకా రైస్ పెట్టడమే, ఇంకా అలా చేసి అలా అనమాట. ఇంకా మంచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసాం. అది కూడా నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత చెప్పాను కదండి, ఇదంతా ఫుడ్ కోర్టు. ఇంకా ఐనాక్స్ దగ్గర థియేటర్ది లుక్ ఇలా ఉంటుందన్నమాట.
ఇంకా బయట అవుట్ సైడ్ ఇప్పుడైనా ఫ్రీగా తీద్దాము, ప్రశాంతంగా అంత వ్యూ చూపిద్దామంటే ఇప్పుడు కూడా అవ్వలేదు. ఎందుకంటే మా వాళ్ళకి ఆకలేసేస్తుంది. యాక్చువల్గా బయట రెస్టారెంట్కి వెళ్ళిపోదాం అనుకున్నాము. లాస్ట్ టైం ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. అది చిన్న హోటలే కానీ ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. మా హస్బెండ్ ఏమనుకున్నారంటే దగ్గరే అనుకున్నాము, బై వాక్ వెళ్ళిపోదామని. తీరా చూస్తే అది నడవక నడవక ఇంకా చాలా దూరం ఉంది. అంటే మన కార్లో చూడగానే దగ్గరగా అనిపిస్తుంది కదా, అలా అనుకున్నారు పాపం ఆయన. ఇంకా ఆ టైంలో పిల్లలతో నడవడం అవ్వలేదన్నమాట, వాకింగ్ అదంతా. అంటే బుక్ చేయడానికి ఏమో దగ్గర, బుక్ అవ్వదు, నడవడానికి ఏమో కొంచెం దూరం, అలా అయిపోయిందనమాట మాకు. ఇంకా మ్యాక్స్ చాలా ఉన్నాయన్నమాట, లేని బ్రాండెడ్ లేదు ఇక్కడ కూడా. ఇది మాల్ ఆఫ్ ఏషియా దగ్గర కూడా వస్తుందండి. సేమ్ అక్కడ ఇక్కడ ఈ మాల్స్ కూడా కవర్ చేయొచ్చు. మాల్ ఆఫ్ ఏషియా కూడా చాలా దగ్గర, నియర్లీ ఒక 20 minutes distance అంతే I think. ఓకేనా. మాల్ ఆఫ్ ఏషియా కూడా నేను కవర్ చేశాను, అది కూడా పోస్ట్ చేశాను. ఇంకోండి ఫైనల్ లుక్ ఇలా ఉంటుందన్నమాట మాల్ది. ఇంకా దీని కింద సెల్లార్ కూడా ఉందండి, అటు సైడ్ చూపిస్తాను అది కూడా వ్యూ. ఇది ఫిలిప్ బట్టల షోరూమ్స్, అసలు లేదంటూ లేదు. ఇంకా అక్కడి నుంచి ఆ వీడియో కంటిన్యూ చేస్తాను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోది. స్టార్ బక్స్, ఇది చిన్న మాలేనండి, మరి పెద్ద మాలేం కాదు, కానీ మంచిగా డిజైన్ చేసి ఉందన్నమాట. ఈ లైటింగ్స్, ఇది సేమ్ మీకు చూస్తే లులు మాల్లా అనిపించింది కదా, లులు మాల్ కూడా సేమ్ లైటింగ్ ఇలాగే ఉంటుందన్నమాట ఇంచుమించు. ఇదిగోండి మాల్ జస్ట్ ఇన్ టైం. దీని కిందన సెల్లార్ కూడా ఉందన్నమాట, అంటే ఇంకొక ఫ్లోర్ కూడా. ఇదిగోండి కిందన కూడా మాల్ ఇంకోటి ఉంది, ఇంకో ఫ్లోరు LG అని ఉంది. ఓకేనా. ఇంకా బయట వ్యూ కూడా చూపిస్తాను. ఇంకా రోడ్డు క్రాస్ చేస్తే యలహంక బస్సెస్ కానీ మనం కార్స్ కానీ బుక్ చేసుకోవచ్చు ఈజీగా అని చెప్పి మేము ఇంకా రోడ్డు క్రాస్ చేసేసాము. మెట్రో వర్క్ జరుగుతుంది సమ్. ఇదిగోండి the Galleria mall. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇంకా రోడ్డు క్రాస్ చేసేస్తున్నాము. రోడ్డు క్రాస్ చేసిన తర్వాత లుక్ ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాము. ఓకేనా, bye, thank you for watching.